యానివర్సరీ సందర్భంగా సంఘాల గురించి మనం మాట్లాడుకోవాలి. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘాలన్నిటినీ ప్రభు అయిన యేసు తన శిష్యుడైనటువంటి తన దాసుడైన యోహాను గారి ద్వారా ఏడు సంఘాలకి ఉత్తరాలు రాయించారు. రాయించినటువంటి ఏడు ఉత్తరాలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలన్నిటినీ, అందులో ఉన్నటువంటి భావాలను ఈ ఏడు సంఘాలకి అప్లై చేసినటువంటి విషయాలే ఏదో ఒక సంఘం ఏదో ఒక దానికి చెంది ఉంటుంది. అందులో రాయబడిన ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం నుంచి రాయబడినటువంటి ఆ గ్రంథాల్లో సంఘాలను గురించి ఏ మాటలైతే వ్రాయించారో ఆ మాటలే ఈ భూమి మీద ఉన్న సంఘాలు ఒక సంఘం ఒక సంఘానికి, ఒక సంఘం ఒక సంఘానికి, ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలన్నీ అందులో రాయబడిన ఏడు సంఘాల ఆ ఔన్నత్యాన్ని కలిగి ఉంటాయి. అందులోంచి తప్పించుకుని ఏ సంఘం ఉండదు. కనుక క్లుప్తంగా కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథంలో మొట్టమొదటి సంఘాన్ని గురించి ఆయన రాస్తూ ఏమంటాడంటే, ఇది ఎఫెసీ సంఘాన్ని గురించి రాస్తాడు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు, ఆయనను నీ మీద ఆ మొదట నీకుండిన ప్రేమను నీ వదిలి వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది. ఇది మొదటి సంఘం. ఈ రోజున ఒకవేళ సంఘం ఆ మొదటి ఉండినటువంటి నీ ప్రేమను వదిలిపెట్టుంటే ఈ సంఘంలో ఉంటావు, ఈ సంఘం నీకు చెందిందే. రెండవది కనుక మనం ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, ఆయనను నీవు ధనవంతుడివే, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వల్ల నీకు కలుగు దూషణ చేత ఆ దూషణ కూడా నేను ఎరుగుదును. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితులన్నిటిలోనూ తగ్గించేయొద్దు, వినపండి ఈ మాట, ఓకే? అయితే ఎప్పుడైతే ఈ మాటలు ఆయన అంటున్నాడు, నీకు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నావు కదా, ఆ వాటినన్నిటిని తట్టుకున్నా కదా, నీకేనంటున్నాడు, ఇలాంటి వాటిలో దేవుడు నీకు విజయాన్ని ఇస్తాను అంటాడు.
మూడవదిగా మూడవ సంఘం ఏమంటాడంటే, మూడవ మాట పెర్గమ సంఘాన్ని గురించి మాట్లాడతాడు. రెండవదిగా స్ముర్న గురించి మాట్లాడాడు. ఇప్పుడు పెర్గమును గురించి మాట్లాడుతుంటే రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏమంటాడంటే, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మాపవలసి ఉన్నది, అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధ నీలో ఉంది అంటాడు. బాలాకు అనేవాడు దైవ సేవకుడు. అయితే దైవ సేవకుడైనటువంటి ఈ యొక్క బిలాము ఆ బాలాకు అనేవాడి యొక్క ఆ రాజుకి ఏం చెప్పాడనంటే, ఆ రాజు అడుగుతాడు, ఇశ్రాయేలు నశించిపోవాలి, ఇశ్రాయేలు చచ్చిపోవాలి, ఏం చేస్తే జరుగుద్ది, నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కదా అని ఆయన ఆహ్వానిస్తే, ప్రార్థన చేస్తూ ఉంటే దీవెనలు వస్తున్నాయి ఇజ్రాయేల్కి. ఆ బిలాము ప్రార్థన చేస్తున్నాడు, కానీ ఇశ్రాయేలు మీదకి దీవెనలు వస్తూ ఉంటే అప్పుడు అంటాడు, ఇదేం కాదు కానీ ఒక సూత్రం చెప్తాను విను, వాడు నాశనం అయిపోవాలి అని అంటే, ఇశ్రాయేలీలు నాశనం అయిపోవాలి అని అంటే వాళ్ళు తప్పులు చేసినట్లుగా, పాపం చేసినట్లుగా, వ్యభిచరించినట్లుగా వాళ్ళ మీదకే ప్రోత్సహించండి. మోయాబు స్త్రీలను తీసుకుని వచ్చి ఎగబొడిచారు. ఎవరి మీద అంటే దేవుని బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలు ప్రయాణం చేసి వెళ్తున్నటువంటి వారి మీద, వాళ్ళ మీద నిందలు మోపి చంపేశారు ఇశ్రాయేలీల్ని. అలా చెప్పడానికి సూత్రం చెప్పిన ఎవడో తెలుసా? దైవ సేవకుడైనటువంటి బిలాం. అందుకే ఎలాంటి బోధలు నీ సంఘంలో ఉన్నాయా ఒకవేళ అంటున్నాడు. అయితే ఇంకొక మాట అంటాడు, తుయతైర సంఘముల గురించి మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు, ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలు అనే స్త్రీని ఉండనిస్తున్నావు. యెజెబెలు అనేటువంటి స్త్రీ ఈ సంఘంలో ఏం చేస్తూ ఉంది అని అంటే, ఈ దేవుని బిడ్డలైన వారి మీద తిరుగుబాటు చేస్తూ దేవుని ప్రజలను సంహరిస్తూ వస్తూ ఉంది. దేవుని పక్షంగా ఎవడైతే నిలబడుతున్నాడో వాడిని నాశనం చేయడానికి ఈ స్త్రీ ప్రోత్సహిస్తూ ఉంది, ప్రోత్సహించి వారిని నాశనం చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితులు సంఘంలో ఉంటే కనుక ఆ సంఘం మనకు చెందింది. మరి ఇంకొక మాట కానీ చెప్తున్నాం, సార్దీస్ అనేటువంటి సంఘాన్ని గురించి ఈయన మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు, సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఎలాగో వ్రాయము, ఏడు నక్షత్రములు దేవుని ఏడు ఆత్మలను గల ఆ గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీ మృతుడవే. దేవుని పేరు పెట్టుకుని దేవుని యొక్క మా నామమున నేను జీవించి ఉన్నాను నేను కూడా అనేటువంటి భావంతో నీవు ఉన్నావేమో, ఒకవేళ నువ్వు మృతుడివే, చచ్చిన వాడితో సమానమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కనుక మనలో ఉంటే దీనికి చెందిన వారమే మనం.
అయితే ఫిలదెల్ఫియా అనేటువంటి ఒక సంఘం ఉంది. మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటే, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని ఆ గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో నీవు తలుపుని యొద్ద తీయట ఆ తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాన్ని ఎవడు ఏం చేయలేడు, మూయలేడట. మూయడానికి వాడికి బలం లేదు, వాడికి శక్తి లేదు. ఒకవేళ కనుక ఆయన అంటున్నాడు, ఏమని అంటున్నాడు, నేను ఎరుగుదనని, నేను ఎరుగనని. ఒకవేళ చిన్న సంఘంగా ఉండి చిన్న మందిగా కూడి దేవుని ఆరాధన చేస్తున్నారేమో, అలాంటి సంఘంగా నీవు ఉంటే కనుక అది అంటున్నాడు, నీవు నిజాయితీగా నువ్వు ఉన్నావు కనుకనే నేను నిలబెడతాను, నీకు నీకు ద్వారాలు తీయబడతాయి, వాటిని ఎవ్వడికి మూయడానికి అవకాశము లేదు. ఈ సంఘంలో కూడా మనం ఉండామేమో చూసుకోవాలి. ఆ ఏడవదిగా అంటాడు లవొదికయ. ఫిలదెల్ఫియా అనేటువంటి మాటకి అర్థం ఏమిటో తెలుసా? సహోదర ప్రేమ. ఎక్కడైతే సహోదర ప్రేమ ఉంటుందో అక్కడ దేవుని యొక్క విజయం ఉంటుందని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆఖరిగా లవొదికయ సంఘం గురించి మాట్లాడుతుంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనాను వెచ్చగానైనా నువ్వు లేవు, చల్లగానైనాను వెచ్చగానైనాను నువ్వు ఉండినా మేలు. కనుక ఈ ఏడు సంఘాలలో ఈ భూమి మీద ఉన్న ప్రతి సంఘం ఏదో ఒక సంఘం దీనికి చెంది ఉంటుంది. ఇందులో ఏ సంఘం మందో ఏ సంఘం పరాయిదో నేర్చుకుందాం. దేవుడి ఇట్టి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.